స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు, అనధికారులకు, ప్రజలందరికీ, మహిళా తల్లులకు బతుకమ్మ పండుగ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. దేవి శరన్నవరాత్రులు కూడా ప్రారంభమైన సందర్భంగా ప్రతి ఏటా ఘనంగా దసరా పండుగను జరుపుకునే క్రమంలో వచ్చేటువంటి పండుగలు అమ్మవారిని, ఆ దేవుణ్ణి ఆయా దేవాలయాలకు వెళ్ళినప్పుడు ప్రకృతి నుండి వచ్చినటువంటి పూలను తీసుకుని వెళ్ళి ఆ దేవుళ్ళను, అమ్మవారిని పూజించేటువంటి సందర్భం అయితే, ఈ శరన్నవరాత్రుల కంటే ముందు తెలంగాణలో మన యొక్క సాంప్రదాయంలో బతుకమ్మ పండుగను పూలనే దేవుళ్ళుగా తీరొక్క పూ పువ్వులను తీసుకొని వచ్చి పేర్చి బతుకమ్మలాగా గౌరమ్మను చేసుకొని ఆడి పాడి బతుకమ్మ నిమజ్జనం చేసేటువంటి కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా పండగ వాతావరణం అన్ని గ్రామాలు జరుగుతున్న పరిస్థితులలో మహిళా తల్లులందరూ కూడా ఈ బతుకమ్మ పండుగ పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా దేవి శరన్నవరాత్రులు కూడా ప్రారంభం కాబట్టి దసరా వరకు కూడా ఆ దుర్గా అమ్మవారిని ప్రతిమ రూపంలో నెలకొల్పుకొని బ్రాహ్మణోత్తముల చేత మన హైందవ సంస్కృతిలో, మన ఆధ్యాత్మికమైన చింతనలో అమ్మవారికి విశేషమైనటువంటి పూజను బ్రాహ్మణోత్తముల చేత చేపట్టి వారి అమ్మవారి కృపా కటాక్షాలు ప్రజలకి అందరికి అందాలని, లోక కళ్యాణం జరగాలని చెప్పని కోరేటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతున్నటువంటి క్రమంలో ఈ దేవి శరన్నవరాత్రులో సందర్భంగా రాబో దసరా పండుగ పండుగ సందర్భంగా అందరికీ నా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ అందాలి, అందరూ బాగుండాలని. దక్షిణ కాశీగా పేరుగాంచిన వేముల రాజన్న ఆలయం ఈ ప్రాంతంలో ఉండడం ఓ ఆధ్యాత్మిక శోభను శోభిల్లేలా చేసేటువంటి కార్యక్రమం. అనేక మంది పండుగ పర్వ సందర్భం కూడా ఆయా గ్రామాల్లో దేవాలయాలు సందర్శించడం, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడాలని ఆ వరుణదేవుని కోరుకుంటూ పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టంతో, ఆరోగ్యంతో ముందుకు సాగాలని చెప్పిన సందర్భంగా ఆ అమ్మవారిని, ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ అందరికీ ఈ బతుకమ్మ పండుగ పర్వదిన సందర్భంగా, దేవి శరన్నవరాత్రుల సందర్భంగా, రాబో దసరా పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరూ కూడా ఈ పండుగను భక్తి భావంతో, భక్తి శ్రద్ధలతోటి, శాంతియుత వాతావరణంలో స్నేహపూర్వకమైనటువంటి ఆలోచిస్తూ ఈ పండుగలు జరుపుకోవాలని చెప్పని నా వైపు నుంచి కోరుతా ఉన్నాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.